మన కాలమాన పరిస్థితిలో రకరకాల మార్పులు వస్తుంటాయి. ముఖ్యంగా మన పాస్ట్లో చాలా జరుగుండొచ్చు, మనం చాలాసార్లు బాధపడి ఉండొచ్చు, లేదా మనమే పెద్ద తప్పులు చేసి ఉండొచ్చు, ఏదైనా జరుగుండొచ్చు. కానీ పాస్ట్నే తలుచుకుంటూ ప్రజెంట్ని ఫ్యూచర్ని వదిలేకండి. ముఖ్యంగా ఈ ఏజ్లో మనకు కావాల్సింది ప్రతిరోజు జాగ్రత్తగా ఉపయోగించుకోవడం. ఒక్కసారి ఖాళీ దొరకంగానే కూర్చుని ఎక్కువ ఆలోచించేసి ఇప్పుడు వరకు ఏమేం జరిగిపోయింది, ఎన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని నష్టాలు పడ్డాం అని చెప్పి దానిలోనే ఉండిపోయి, ఎందుకంటే ఈ ఖాళీ టైంలో మనకి చాలా విషయాలు గుర్తొస్తుంటాయి. అవి గుర్తు రాగానే వాటిలోనే ఉండిపోతూ వాటిలోనే ఆనందం పొందుతూ ఇంకా ముందుకెళ్లకుండా అక్కడే ఆగిపోవటం జరుగుతూ ఉంటుంది అనమాట. ముఖ్యంగా యూత్లో ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి. ఎవరో గుర్తు రాకపోవటం, ముఖ్యంగా యూత్లో ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి. ఎవరో గుర్తు రావటం, లేదా ఏదో జరిగిపోయిన విషయం, పాత ఫెయిల్యూర్స్, ఇవన్నీ పెట్టేసుకుని బ్రెయిన్ మొత్తం పాడు చేసుకుని ఫ్యూచర్ని వదిలేస్తారు, ప్రజెంట్ని వదిలేస్తారు. ముందు సంతోషంగా ఉండండి. ప్రతి చేసే ప్రతి పనిని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి అండ్ హ్యాపీగా ప్రతి నిమిషం యూజ్ చేసుకోండి. అలా కాకుండా పాస్ట్లోనే బతికేస్తూ కాన్సన్ట్రేషన్ పోయి నాకేదో పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి జీవితంలో, నేనే అన్నీ కోల్పోయాను, నా ఒక్కరికి అన్యాయం జరిగింది, అందరూ హ్యాపీగా ఉన్నారు నా చుట్టూ ప్రపంచం, ఇదంతా ఒక భ్రమ. ఇది కాకుండా భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం ఎటువంటి పునాది వేసుకుంటున్నాం, ఏ విధంగా ఈరోజు యూజ్ చేసుకున్నాం, ప్రపంచం ఏదైనా సరే ఎక్కడ ఏ జరిగినా సరే ముందు ఈ క్షణంలో మనం నెక్స్ట్ లెవెల్లో కష్టపడుతున్నాం లేదా, ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇలా ఆలోచించాలి. అలా కాకుండా అంతా ఆగిపోయింది కదా, ప్రపంచం మొత్తం స్తబ్దంగా అయిపోయింది కదా, మనం ఇంత ఐసోలేషన్లో కూడా డిప్రెషన్లో ఉన్నాం, వేరే వేరే ఆలోచించేద్దాం, లేదా కొంతసేపు ఎంజాయ్ చేసేద్దాం, ఇట్లాంటి ధోరణి ఉంటే భవిష్యత్తు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మన మనకు కానీ, మన కుటుంబానికి కానీ, సొసైటీకి కానీ, దేశానికి కానీ మనం ఏమైనా తిరిగి ఇవ్వాలి అనుకుంటే కేవలం మన కష్టం వల్లే ఉంటుంది. అలా కాకుండా సుఖపట్టం నేర్చుకుంటే, లేదా డిప్రెషన్లోనే యాంగ్జైటీలోనే సుఖం ఉంది, దానిలోనే హ్యాపీనెస్ అనుభవిస్తూ బతికేస్తే జీవితం సున్నా అయిపోద్ది. ప్రతి ఒక్కరి లైఫ్లో పాస్ట్ అనేది ఉంటుంది. ఆ పాస్ట్లో బోల్డ్ అని మెమొరీస్ ఉంటాయి. వాటిలో కొన్ని మంచి ఉండొచ్చు, కొన్ని చెడువి ఉండొచ్చు. ఆ మెమొరీస్ని మెమొరీస్లానే ఉంచుకుని ముందు అడిగేయటం మంచిది. అలా కాకుండా ఆ మెమొరీస్నే తిరిగి నెమరు వేసుకుంటూ ఉండి దానిలోనే కొట్టుమిట్టాడి, దానిలోనే ఏడుస్తూ, దానిలోనే దుఃఖపడుతూ, ఇవన్నీ చాలా భయంకరమైన విషయాలు. ఇవన్నీ పక్కన పెట్టేసండి. ఈ రోజు నుంచి లైఫ్ని ఎలా రీస్టార్ట్ చేయాలి, ఈ క్షణం నుంచి ముందుకెలా వెళ్ళాలి, వెనక్కి తిరిగి చూడొద్దు. ఒక పది సంవత్సరాల తర్వాత దాకా వెనక్కి తిరిగి చూడొద్దు. అలా చూస్తే అంతా భవిష్యత్ మొత్తం జరిగిన నష్టాలు కష్టాలు గుర్తొస్తాయి. అలా కాకుండా ఇక్కడి నుంచి ఈ స్టెప్ నుంచి ముందుకెలా వెళ్ళాలి, ఇక్కడి నుంచి లైఫ్ని ఎలా బాగు చేసుకోవాలని ఆలోచించండి. ఎవరైతే లైఫ్ని బాగు చేసుకుందాం, మనం చేంజ్ తీసుకొద్దాం, మనం ప్రోగ్రెసివ్గా ముందుకెళ్దాం అనుకున్నారో వాళ్ళు ఎవరూ నష్టపోలేదు. అలా కాకుండా అక్కడే అయిపోయి వెనక్కి తిరిగి చూసుకుని వెనకున్న కష్టాల గురించి ఆలోచించారో వాళ్ళు అక్కడే అయిపోతారు. కాబట్టి మీరు ముందుకే వెళ్ళండి. అది మీ మీ భవిష్యత్తుకి అందరి భవిష్యత్తుకి మంచిది.